శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుక్లపక్షం, శుక్రవారం, పన్నెండు జూలై రెండు వేల ఇరవై నాలుగు, షష్ఠి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు, ఉత్తరా నక్షత్రం సాయంత్రం నాలుగు గంటల ఎనిమిది నిమిషాల వరకు, వర్జం రాత్రి ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల నుండి మూడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల వరకు, మళ్ళీ మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాల వరకు, రాహుకాలం ఉదయం పదిన్నర నుండి పన్నెండు గంటల వరకు, శుభ సమయం ఉదయం ఆరు గంటల నుండి ఆరు గంటల నలభై నిమిషాల వరకు, సాయంత్రం ఐదు గంటల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. దుర్గాదేవి స్తోత్రాన్ని పఠించండి. శ్రీ వారాహిదేవి అమ్మవారికి నిమ్మకాయల మాల, పసుపు కొమ్ముల మాల సమర్పించండి. కుంకుమార్చన చెయ్యండి. ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చెయ్యండి. దైవికం పొడితో ధూపం వేయండి. లక్ష్మీ చందనము గంధము పేస్ట్ రూపంలో ఉంటుంది. దేవుడి పటాలకు ఉపయోగించవచ్చు, విగ్రహాలకు ఉపయోగించవచ్చు, స్త్రీ పురుషులు ధరించవచ్చును. మేషరాశి పనులలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. వివాదాలకు దూరంగా ఉండండి. వృషభ రాశి మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. మిథున రాశి కొత్త పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. ముఖ్యమైన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. కర్కాటక రాశి శ్రమాధికం, బంధువులతో ఏర్పడిన విభేదాలు పరిష్కార దిశకు చేరుకుంటాయి. వృత్తి వ్యాపారాలలో ప్రోత్సాహకరంగా ఉంటుంది. సోదరుల నుండి ఆస్తి లాభం పొందుతారు. కన్యారాశి ముఖ్యులను కలిసి కష్టసుఖాలు పంచుకుంటారు. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. తులారాశి సంఘంలో గౌరవం పొందుతారు. చిన్ననాటి మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు.
వృశ్చిక రాశి మానసిక ప్రశాంతత లభిస్తుంది. కీలక నిర్ణయాలలో జీవిత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. ధనస్సు రాశి ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. మకర రాశి కొత్త మిత్రులు పరిచయమై నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. కుంభరాశి నూతన ఉద్యోగ లాభం పొందుతారు. ప్రముఖులను కలిసి విలువైన సమాచారం తెలుసుకుంటారు. కుంభరాశి నూతన మీనరాశి ముఖ్యమైన పనులలో జాప్యం జరిగినా నిదానంగా పూర్తి చేస్తారు. వాహనాల విషయంలో నిర్లక్ష్యం తగదు.